గోదా కళ్యాణం గోవిందునితో గద్గదము నా కంఠము ఆనందముతో. గోదా కళ్యాణం గోవిందునితో గద్గదము నా కంఠము ఆనందముతో. గొంతు కలిపి గోపికలు పాడండమ్మా, గంతులేసి కోలాటము ఆడండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం, కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం. పొంగారు సిగ్గుల పడతి బుగ్గలపై శృంగారపు నల్ల బొట్టు పెట్టండమ్మా. రంగనాథుని ఎదరాణిగా మారగా సింగారించి సుదతిని కొనిరండమ్మా. రంగు రంగు తోరణాల పూపందిరిలో గంగ జనకుడు పీటల వేచేనమ్మా. అంగనలో గోదమ్మ చేయిని పట్టి మంగళవాద్యాలతో కొనిరండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం, కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం. గోదా కళ్యాణం గోవిందునితో గద్గదము నా కంఠము ఆనందముతో. గొంతు కలిపి గోపికలు పాడండమ్మా, గంతులేసి కోలాటము ఆడండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం, కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం. జంగమయ్య జగవిధాత దీవెనలిడగా మంగళసూత్రధారణ చూడండమ్మా. నింగినున్న దేవతలు మంగళమని పలుక రంగరంగ వైభోగము పొడగాంచండమ్మా. అంగజ శరము బోలిన అంగనను మెల్లగా అంగజ గురుని శయనకు కొనిరండమ్మా. భృంగ తెరంగుల సింగారి సంపంగులు మంగళహారతులిచ్చి పాడండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం. గోదా కళ్యాణం గోవిందునితో గద్గదమున కంఠము ఆనందముతో. గోదా కళ్యాణం గోవిందునితో గద్గదమున కంఠము ఆనందముతో. గొంతు కలిపి గోపికలు పాడండమ్మా, గంతులేసి కోలాటము ఆడండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం, కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం, కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం.
ఎవరు మాట్లాడొద్దండి దయచేసి ప్లీజ్.
আমার মা সবার মা দুর্গা।
గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని.
శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలక సభ్యుడు శ్రీ పప్పు తులసి కృష్ణ దంపతులకు పుట్టిన గారాల బట్టి పప్పు తులసి కృష్ణ గారి కూతురు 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 ఆశీర్వదిస్తూ పాలకవర్గం సభ్యులు వాళ్ళ తరఫున ఆ దేవదేవుణ్ణి వీరి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగజేయాలని మేమంతా కోరుకుంటున్నాం. ఇటువంటి కుటుంబాలు ఎన్నో తయారైతే మున్ముందు మన భారతదేశం నంబర్ వన్గా చేరేదానికి ఎంతో సమయం పట్టదు. కూతురు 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 అంటే జనరేషన్స్ వరకు, అలాగే కాకుండా కొడుకు కొడుకు కూతురు కూడా. ఇంకోసారి చప్పట్లతో వీరిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
హయగ్రీవాచార్య వారిని అధ్యక్షులు సూర్య గారు, దేవరశెట్టి వెంకటేశ్వర్లు గారు ఘనంగా వారు తిరుప్పావై ప్రవచనం వారు వేడుకగా రోజు సాయంత్రం వేళ గట్టిగా చప్పట్లండి భక్తులందరూ. దయచేసి కుర్చీలో కూర్చోండి, వరుస క్రమంలో వచ్చేయండి. ఆనందంగా స్వామివారిని దర్శించుకోండి. గోవిందా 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 గోవిందా. లక్ష్మీ వెంకటరమణ గోవిందా.
కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రుమచక్షుషే. ప్రధానమైనది కాబట్టి చమరీ మృగము యొక్క తోకది.
Yes.